అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, అమావాస్య రోజు దీపారాధన అనేది ఎలా చేయాలి, కాస్త వివరించండి.
ఆషాఢమాసం దీపారాధన విధానం మూడు రకములుగా చేయొచ్చు. దీపారాధన విధానము మూడు రకములుగా చేయవచ్చు. ఎలాగంటే, ప్రథమంగా చేసేది ఏంటంటే ఒక పిండితోటి అష్టదళ పద్మం వేయాలి. పిండితోటి అష్టదళ పద్మం వేసి 8 రేఖలలోని 8 దళములలోని 8 కుందెలు పెట్టాలి. మధ్యలో ఒక కుంది వస్తుంది, 9 కుందెలు పెట్టాలి. 9 కుందెలు పెట్టి అందులోని ఆవు నెయ్యిని పొయ్యాలి లేదా విప్ప నూనెని పొయ్యాలి. ఆవు నెయ్యి ప్రశస్తమైందే, విప్ప నూనె ప్రశస్తమైందే. 9 కుందెల చుట్టూ పూలతోటి అలంకరణ చేయాలి. పూలతో అలంకరణ చేసి ఆ ఆవు నెయ్యి పోసిన తర్వాత అష్టదళ పద్మం దగ్గర ఒక లక్ష్మీమాత ఫోటోను కూడా పెట్టాలి. ఈ దీపారాధన ముందు చిన్న ఫోటో లేదా చిన్న విగ్రహం, వెండి విగ్రహాలు చిన్న చిన్నవి అమ్ముతారు, ఆ వెండి విగ్రహాన్ని ఒకటి పెట్టాలి. పెట్టి ఈ దీపములు వెలిగించే విధానం ఉంటుంది. ఏ రకంగా వెలిగించాలి? అగ్గిపుల్లతో వెలిగించకూడదు. అగ్గిపుల్లతోటి అగరబత్తిని వెలిగించాలి. అగరబత్తిని వెలిగించి ప్రప్రథమంగా మధ్యలో ఉన్న దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం వెలిగించితే అగరబత్తి ఆరిపోయింది. ఆరిపోయింది కదా, అక్కడ దీపం వెలుగుతుంది కదా అని చెప్పేసి ఆ దీపానికి అగరబత్తిని వెలిగించకూడదు. మళ్ళా అగ్గిపుల్లతో అగరబత్తిని వెలిగించి ఆ అగరబత్తితో మిగిలిన 8 దీపాలు వెలిగించాలి. వెలిగించిన తర్వాత లక్ష్మీదేవికి కలువ పువ్వుని అక్కడ సమర్పణ చేసి, ఆషాఢ మాసంలో కలువ పువ్వుని కంపల్సరీ తెచ్చుకోవాలి. కలువ పువ్వుని తీసుకొచ్చి అక్కడ పెట్టి, ఆ తదుపరి కలువ పువ్వుని తీసుకొచ్చి ఆ కలువ పువ్వు తర్వాత చక్ర పొంగలి అనేది పదార్థాన్ని తయారు చేయించాలి. ఆ చక్ర పొంగల్ని అక్కడ నివేదన చేసి అమ్మవారికి నివేదన చేసుకోవాలి. ఆ తదుపరి లేచి దీపముల చుట్టూ 9 దీపముల చుట్టూ కూడా ప్రదక్షిణ 5 సార్లు ప్రదక్షిణ చేసి మనసులో ఉన్న కోరికను, ఏదైతే తమ మనసులో కోరికలు ఉన్నాయో ఆ కోరికను ఆ దీపానికి చెప్పాలి. ఆ తదుపరి ఆ దీపములకు హారతి వెలిగించి హారతిని చూపించి నివేదన చేసి నమస్కరించాలి. అప్పుడు ఆ మహాలక్ష్మి అనుగ్రహం వల్ల ఈ ఆషాఢ మాసంలో దీప ఆరాధన ఈ రకంగా ఆ రకంగా చేయొచ్చు. ఇంకో రకంగా ఉంది.
స్కంద పురాణంలో వివరించిన విధానం ఉంది. స్కంద పురాణంలో ఎలా నుంచి ఒక అరటి డొప్ప తీసుకురండి. ఆ అరటి డొప్పలోని అటు ఇటు అడ్డు కట్టండి. ఆ అరటి డొప్పలోని ఇటు 54 ఒత్తులు వేయండి, అటు 54 ఒత్తులు వేయండి. 54 ఒత్తులు వేసి కొబ్బరి నూనె కానీ విప్ప నూనె కానీ ఆ డొప్పలో వేయండి. ఒత్తులు తడిసాయి. ఒత్తులు తడిసిన తర్వాత ఈ డొప్ప చుట్టూ ఒక మళ్ళా పిండితో ముగ్గు పెట్టి ఆ ముగ్గు మీద ఈ డొప్ప పెట్టి ఆ డొప్ప మీద చుట్టూ పువ్వులతో అలంకరించి ఇక్కడ కూడా లక్ష్మీమాత ప్రతిమను పెట్టాలి. లక్ష్మీమాత ప్రతిమను పెట్టి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటూ లేకపోతే లక్ష్మీమాతను తలుచుకుంటూ ఈ యొక్క దీపములు ఒక్కోటి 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 మొత్తం దీపం 108, 54 దీపములు ఈ వరుసలో ఉన్నాయి, 54 దీపములు ఆ వరుసలో ఉన్నాయి. ఆ వరుస వైపు లక్ష్మీ ఫోటో అట్ట కాదు, మీ ఎదురుకుంటా ఉన్న వరుస వైపు లక్ష్మీ ఫోటో పెట్టుకోండి. లక్ష్మీ ఫోటో పెట్టిన తర్వాత శుభ్రంగా దీపారాధన చేసిన తర్వాత ఇక్కడ నివేదన చేయవలసినది ఏంటంటే పాకంతో ఉండే గారెలు. పాకం గారెలు అంటారు, అంటే బెల్లపు గారెలు అంటారు. ఆ గారెలు నైవేద్యం పెట్టాలి. ఆ గారెలు నైవేద్యం పెట్టి ఆ యొక్క దీపములకు కూడా నీ మనసులో ఉన్న కోరికను చెప్పాలి. దీపములు ఘనమయ్యేంత వరకు అక్కడ కూర్చుంటే చాలా మంచిది. కొండెక్కేంత వరకు అక్కడే కూర్చుని లక్ష్మీ స్తుతిని చేసుకుంటూ ఉంటే ఆషాఢ మాసంలోని వచ్చేది శ్రావణ మాసంలోని అత్యధికమైన లాభదాయకమైన ఫలితాలు పొందుతారు. ఇది రెండో విధానం. ఇక మూడో విధానం ఉంది, దీపములు ఏ రకంగా పెట్టాలండి. ఒక మట్టి ప్రమిదలు ఉంటాయి. ఒక ప్రమిదిలో ఇంకో ప్రమిది పెట్టాలి. ఒక ప్రమిదిలో ఇంకో ప్రమిది ఎలా పెట్టాలి. పెట్టిన తర్వాత ఒక ప్రమిదిలో 2 ఒత్తులు వేయాలి. ఒకటి కాదు, 2 ఒత్తులు వేయాలి. ఆ 2 ఒత్తులు వేసి ఎన్ని ప్రమిదలు పెట్టాలి? 18 ప్రమిదలు పెట్టాలి. 18 18 36 ప్రమిదల్ని 18 దీపములుగా ముగ్గు వేసి ఆ ముగ్గులో పెట్టి అక్కడ లక్ష్మీదేవిని పెట్టి చప్పట్లు చేస్తూ, అంటే కోలాటము అంటే ఉండేది, కోలాటం ఆడుకునేవారి వరకు స్త్రీలు అలాగ కర్రలతోటి లక్ష్మీదేవిని స్తుతిస్తూ దాన్ని చుట్టూ తిరగాలి. లక్ష్మీదేవిని కోలాటం ఆడాలంటారు. కోలాటం అంటే ఈ రోజుల్లో చాలా మర్చిపోయారు. ఇప్పుడు హైదరాబాద్లో చెప్పాలంటే బతుకమ్మ ఆట అంటారు, వాళ్ళ దగ్గర చప్పట్లు కొట్టుకుని తిరుగుతారు అంతేగాని. అలా కాకుండా కోలాటం అనేది కర్రలతో కొట్టుకుని ఆడతారు. ఆ కోలాటాన్ని తిరుగుతూ లక్ష్మీదేవిని స్తుతిస్తూ పాడుతూ ఉంటూ ఆ తర్వాత నైవేద్యం ఏం పెట్టాలి? బెల్లపు నైవేద్యం పెట్టాలి, బెల్లం ముక్కను పెట్టాలి. ఒక్కొక్క చోట ఒక్కొక్క దానికి వచ్చింది. ఈ 18 దీపములు, 18 వసంతములు అంటే 18 సంఖ్య లక్ష్మీమాతకి అత్యంత ప్రీతికరమైనది. కాబట్టి ఈ యొక్క ఆషాఢ మాసములో 3 రకములైన దీపారాధనలు చెయ్యాలి. అయితే కలువ పువ్వునే ఎందుకు పెట్టమన్నాను? ఏమండి తామర పువ్వు పెట్టాలి కదండి అంటారట. తామర పువ్వు బురదలో పుట్టింది కాబట్టి అది లలితాదేవికి ఇష్టమైంది తామర పువ్వు. కలువ పువ్వు నుంచి పుట్టింది మహాలక్ష్మి. క్షీరసాగర మదనములోని కలువ నుంచి ఉద్భవించిందని చెప్పేసి మనం అనేక వీడియోలో చెప్పుకున్నాం. కాబట్టి కలువ పువ్వునే అక్కడ ఆమెకి ఇవ్వాలి. అంతేగాని తామర పువ్వు పెడతారండి అని అడుగుతారు చాలామంది. తామర పువ్వు కరెక్ట్ కాదు, కలువే కరెక్ట్. కాబట్టి ఆషాఢ మాసంలో దీపారాధన చేసే విధానాలు ఈ రకంగా ఉంటాయి. దీపారాధన ముందుగాను చేయవలసిన విధానం కూడా ఇంకోటి ఉంది. ఎలాగంటే సాయం సంధ్యా సమయంలో దీపారాధన చెయ్యాలా, ఉదయకాలం చెయ్యాలా? చాలామందికి వచ్చిన చిక్కు ప్రశ్న ఇది. ఆషాఢ మాసంలో దీపారాధన సాయం సంధ్యలో చేయాలా, ఉదయకాలంలో చేయాలా అంటే సాయం సంధ్యా సమయంలోనే చెయ్యండి. చంద్రోదయం వేళ, చంద్రుడు లక్ష్మీదేవికి సోదరుడు, అన్నగారు, విష్ణుమూర్తికి బావమరిది అవుతాడు. కాబట్టి సాయం సంధ్యా సమయంలోని అమావాస్య నాడు చంద్రుడు ఉండడు, కానీ సాయం సంధ్యా సమయంలో చంద్ర విధానాన్ని కూడా అవలంబించుకున్నట్టుగా లెక్కకు వస్తుంది. ఈ దీపమే చంద్రకాంతి, దీపమే చంద్రకాంతి అవుతుంది. అందుకని సాయం సంధ్యా సమయం చాలా ప్రాముఖ్యత చెందింది. అయితే ఉదయకాలాన్ని చేయొచ్చా అండి అని అడుగుతా, చేయొచ్చు. ఉదయకాలాన్ని కూడా చేయొచ్చు. దీన్ని చేసే విధానం ఉంది. ఏం చేయాలి? సూర్యోదయం కాకముందే లేవాలి, తలస్నానం చెయ్యాలి, అభ్యంగన స్నానం చేసి ఆ తదుపరి ఇంటిలో లోపల పూజ చేసుకుని దేవుడి దగ్గర, ఆ తర్వాత బయటకు వచ్చి తులసి కోట దగ్గర దీపాన్ని పెట్టాలి. తులసి కోట ఉంటుంది ఇంటికి ఆ వారంలో. అక్కడ ఈ యొక్క మూడు రకాల విధానాల్లో మీకు నచ్చిన విధానం, మూడు నచ్చిందంటే మూడు అమావాస్యలు రావు, ఒక అమావాస్య వస్తుంది. కాబట్టి మీ అందులో ఏదైతే నచ్చుతుందో నేను చెప్పిన విధానంలోనే అది చేయండి. ఈ యొక్క నవదీపముల, అష్టాదశ దీపముల, 108 దీపముల అన్నది మీ యొక్క అవగాహనకే వదిలిపెడతాం.